వీనెక్తో హెవీగా వచ్చింది చూడండి మగ్గం వర్క్. ఇంకేంటంటే స్లీవ్స్కి కూడా ఇలాగా స్కాలపింగ్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్. డిజైన్ అయితే మా దగ్గర ఒక 15 సార్లు రీస్టాక్ అని ఉంటుందండి. హెవీగా మగ్గం వర్క్, హెవీగా దుపట్టా, ఇలాగ హెవీ డిజైనర్ దుపట్టా వచ్చింది. రెడ్లోనే ఒక నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఈ దుపట్టాస్ అన్ని మనం వేరే డ్రెస్సెస్కి కూడా యూస్ చేసుకునేలాగా బాగుందండి. ఇది కూడా one of the beautiful pattern, lavender shade. ఈ మధ్య ట్రెండ్ అంతా థ్రెడ్ వర్క్ అండ్ మగ్గం వర్క్ రెండు వస్తుంది. దీంట్లో చాలా పెద్ద దుపట్టా, ఇవి బనారసి దుపట్టా. చాలా క్లాసీగా ఉందండి ఈ డిజైన్ అయితే. ఇందులో ఈ నెక్ చాలా ప్రెటీగా వచ్చింది. బిగ్ బార్డర్స్ తోటి మనకి ఇదంతా లోటస్ వీవింగ్ వచ్చింది. కలర్ అండ్ డిజైన్ కూడా బాగా వచ్చింది. దీనికి ఏంటంటే స్లీవ్స్ మీద కూడా హెవీగా వస్తుందండి వర్క్ ఇలాగా. ప్రెట్టి కలర్ అండి. వీటన్నిటికీ ప్యూర్ కాటన్ లైనింగ్సే వస్తాయి. కలర్ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Modern Maharani. Dasara and Diwali special dola silk మెటీరియల్తో ఉండే మంచి త్రీ పీస్ డ్రెస్సెస్ని లాంచ్ చేస్తున్నామండి. ఒక 10 to 12 patterns launch అవుతున్నాయి. వీటిలో ఏంటంటే హ్యూజ్ కలర్ ఆప్షన్స్, అన్ని రకాల సైజెస్ తోటి మంచి కలర్ ఆప్షన్స్ అండి. ఇప్పుడు దసరా స్పెషల్ ఇలా రెడ్ కలర్లో లాస్ట్ టైం మనం ఇది వీడియో చేసేటప్పుడే చాలా అయిపోయాయి. ఇందులో two different varieties of dupattas 1899 రేంజ్లోనే ఉందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. ఇంకా ప్రైస్ తగ్గించి పెట్టాము. అండ్ ఇలాగా చాలా మంచి బ్రైట్ కలర్స్లో హెవీగా జర్దోజీ వర్క్ ఉండేవి, హెవీగా మగ్గం వర్క్ ఉండేవి, ఇలాంటి అన్ని కలర్స్ అండి. Orange, green, pink, yellow, bright pink, light pink, lavenders, ఇంకా పేస్టల్ గ్రీన్స్ కానీ ఇలా చాలా డిఫరెంట్ డిజైన్స్ని ఈ వీడియోలో లాంచ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం దసరా స్పెషల్ కలర్ అండి, రెడ్ కలర్తో ప్యూర్ బెనారస్ డోలా సిల్క్ మెటీరియల్ పైన చాలా సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్ అండి. 1899లోనే ఇలాగ మగ్గం work, real mirror work, stone work, హెవీగా బనారస్ వీవింగ్ వస్తుంది. అండ్ లోపల కూడా మనకి ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటుందండి. కంఫర్టబుల్ మెటీరియల్ ఇది. అండ్ స్లీవ్స్ కూడా మనకి 3/4 స్లీవ్స్ ఇలాగ టాజిల్స్తో వచ్చేస్తుంది. అండ్ దీనికి ఏంటంటే మనకి దుపట్టాస్ కూడా టూ డిఫరెంట్ టైప్స్లో వచ్చాయండి. ఒకటి బెనారస్, ఇంకొకటి ఆర్గాన్జా. మీకు బాటమ్స్ అన్నీ కంఫర్టబుల్గా ఉంటాయి. ఎల్ సైజ్ నుంచి XXXL size దాకా ఉంటుంది. ఈ పర్టికులర్ డిజైన్కి మనకి బాటమ్కి పాకెట్ కూడా వచ్చిందండి. ఇది ఒక దుపట్టా, ఇలాగ బనారసి వీవింగ్తో నాలుగు వైపులా లోటస్ డిజైన్తో బార్డర్ ఉంటుంది. ఎంత స్పెషల్ డ్రెస్. లాస్ట్ టైం మనం వీడియో చేసేటప్పుడే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయండి. చాలా హ్యూజ్ డిమాండ్ ఉంది. ఇప్పుడు 50 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్గా ఆర్డర్ చేసిన వాళ్ళ డిస్పాచ్లు కూడా ఈరోజు చేస్తాము. అండ్ దీనికే మనకి ఇంకొక దుపట్టా వస్తుంది, అది కూడా చూపిస్తాను. 1899 అండి ఏదైనా. అంటే బనారసి ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి చాలా అనుకునే వారికి ఇది ఒకటి డిజైనర్ కాన్సెప్ట్లో దుపట్టా. ఆర్గాన్జా పైనే మనకి ఇలా బనారసి వీవింగ్ జరీ బూటీస్, ఇలాగ 1000 బూటీస్ అంటారు కదా, డాబీ వీవింగ్ అంటారు. ఇది ఆర్గాన్జా మీద ఈ డాబీ వీవింగ్ నిజంగా చాలా కష్టం అండి. చాలా ప్రెటీగా ఉంటుంది. ఇది ఒక దుపట్టా తీసుకోవాలంటేనే మనకు 1200 అలా పడుతుంది. అలాంటి క్వాలిటీ దుపట్టా 2.75 మీటర్స్తో చాలా పెద్ద సైజ్తో కూడా వచ్చింది. ఇది కూడా మీకు 1899లోనే. ఇదే డిజైన్లో మనకి ఇంకొక కలర్ ఆప్షన్, ఇంకా రెండు కలర్స్ ఉన్నాయండి. మస్టర్డ్ ఎల్లో ఒకటి అండ్ రాణి పింక్ ఒకటి. సో ఇది బాటమ్. అండ్ ఈ మస్టర్డ్ ఎల్లోకి అయితే మనకి ఓన్లీ ఈ ఆర్గాన్జా దుపట్టానే వచ్చిందండి. డాబీ వీవ్డ్ దుపట్టా ఇలాగా. ఇది కూడా 1899 ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సైజెస్ అయితే మనకి ఎల్ సైజ్ నుంచి XXXL sizes దాకా ఉన్నాయండి. XXXL వాళ్ళు కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. సో మంచి రాణి పింక్ అండి, ఫెస్టివ్ వైబ్ ఉంటుంది. రాణి పింక్ అయితే ఇంకా అసలు ఎవరు వద్దనలేరు. ఈ మధ్య రాణి పింక్లో చాలా తక్కువ డిజైన్స్ వస్తున్నాయి. సో ఇదైతే కలర్ డిజైన్ మొత్తం బాగుంది, అఫోర్డబుల్గా కూడా ఉంది. మగ్గం వర్క్, బనారసి వీవింగ్, మంచి ఫెస్టివ్ వైబ్ ఉండే డ్రెస్ అండి. Just 1899 free shipping all over India. L size నుంచి మనకి XXXL size దాకా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్లో మంచి ప్రెటీ డిజైన్ అండి. బ్లూ కలర్లో and red and mustard green yellow కలర్లో కూడా ఉంది. ఇదేంటంటే ఇలాగ మగ్గం వర్క్ చూడండి, కంప్లీట్గా జర్దోజీ వర్క్ వచ్చిందండి దీని మీద. మనం బ్రైడల్ బ్లౌజెస్ మీద చేయించుకుంటాం కదా, ఈ మధ్య ట్రెండ్ అంతా థ్రెడ్ వర్క్ అండ్ మగ్గం వర్క్ రెండు వస్తుంది. దీంట్లో ఎక్కడ పిచ్చి పిచ్చిగా లేకుండా నీట్గా hand made thread work and zardozi work వచ్చింది. స్లీవ్స్కి కూడా ఇలాగ లేస్ డీటెయిలింగ్, డ్రెస్ అంతా కూడా లేస్ డీటెయిలింగ్. ఇక్కడ మనకి సైడ్ కట్స్ కూడా లేస్ డీటెయిలింగ్, లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ మనకి శాంతూన్ మెటీరియల్లో బ్లూ కలర్ అండ్ దుప్పట్టా వచ్చేసి హెవీగా బనారసి దుప్పట్టా. ఇలాగా ఒక మంచి ఈ రోజ్ డిజైన్ ఉంటుంది కదా, అలాంగ్ విత్ లీవ్స్తో వచ్చిందండి. చాలా పెద్ద దుపట్టా. డ్రెస్ అంతా కొంచెం ఇట్లా ప్లెయిన్గా కనిపిస్తుంది కాబట్టి ఈ హెవీ డిజైనర్ దుపట్టాతో మంచి లుక్ వస్తుందండి. ఇది కూడా మనకి price range of 2199 free shipping all over India. L size నుంచి XXXL sizes దాకా ఉంటాయండి. అండ్ ఇందులో మనకి ఇంకా రెండు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్ అండి, beautiful red colour. Red colour మీద కూడా వర్క్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దుపట్టా వచ్చేసి ఇలాగా హెవీ బనారసి దుపట్టా. ఇలా రెడ్ కలర్కి ఏమో మనకి ఇలాగ వచ్చింది, కొంచెం మారుతాయి చూసుకోండి. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేయండి. ఇది కూడా 2199 రేంజ్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో. సో హల్దీస్కి అండ్ మంగళకరంగా ఉంటుందండి. అంటే రెడ్ వద్దు ఫెస్టివ్ దీంట్లో అనుకుంటే టెంపుల్స్కి అలా వెళ్ళడానికి ఈ కలర్ కూడా చాలా ప్రిఫర్ చేస్తున్నారు. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వచ్చింది. మీకు నచ్చితే ఈ డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. జస్ట్ 2199 ప్రైస్ రేంజ్లోనే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. అండ్ ఇది కూడా మనకి రెడ్ కలర్లో కూడా ఉంది. దీంట్లో కూడా బ్రైట్ కలర్స్ ఉన్నాయి, కొన్ని పేస్టల్ షేడ్స్లో ఉండే డిజైన్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. అండ్ దీని మీద ఏంటంటే గోటపత్తి లేస్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా కంప్లీట్లీ బాలీవుడ్ ఇన్స్పైర్డ్ డిజైన్ ఉంటుంది. దీంట్లో కూడా not work ఉంది, గోటపత్తి, జర్దోజీ, బీడ్ వర్క్ అన్నీ వచ్చాయి. డ్రెస్ అంతా కూడా వర్క్ వచ్చిందండి. వీటన్నిటికీ ప్యూర్ కాటన్ లైనింగ్సే వస్తాయి, కంఫర్ట్గా ఉంటాయి. ఫిట్టింగ్ చూసారా అండి, వేసుకుంటే కూడా మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. సో ఆ డ్రెస్ అంతా కూడా బూటీస్ అనేది వచ్చాయి. బాటమ్ మనకి ఇలా వచ్చిందండి సేమ్ మెటీరియల్తో.
ఈ డిజైన్ కూడా మన దగ్గర చాలా హిట్ అయిన డిజైనే. ఇది దుపట్టా ఆర్గాన్జా దుపట్టా అండి. ఇలాగా మగ్గం వర్క్ స్కాలపింగ్తో వస్తుంది. అంటే ఆర్గాన్జా పైనే స్కాలప్డ్ మగ్గం వర్క్తో వచ్చేసింది. కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది 2099 free shipping, comfortable light weight material. ఇందులో కూడా మనకి mustard yellow and Rani pink two other colours ఉన్నాయండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ దీనికి అన్నీ కూడా సెల్ఫ్ కలర్ బాటమ్స్, దుపట్టాస్ వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా. ఈ ప్యాటర్న్కి ఆర్గాన్జా వచ్చింది. సో ఈ కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి. నెక్స్ట్ రాణి పింక్. దీని మీద కూడా మీకు ఈ గోటాపతి లేస్ వర్క్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. గోటాపతి వర్క్ అనేది మనకు కొంచెం బాలీవుడ్ ఇన్స్పైర్డ్ డిజైన్లో ఉంటుంది. స్లీవ్స్ కూడా ఇలా ఫోల్డింగ్తో బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది, ప్రీమియం మెటీరియల్. సో ఇలా వచ్చేస్తుంది. ఈ కలర్ కావాలి అనుకుంటే మీరు ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. ఎల్ సైజ్ నుంచి XXXL size దాకా ఉంది, 2099 ప్రైస్ రేంజ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వేసుకున్న డిజైన్లో కూడా మనకి 3 కలర్స్ వచ్చాయండి. గ్రీను, పింక్ అండ్ మనకి కొంచెం లైట్ ఆరెంజ్, పీచ్లోనే డార్క్ పీచ్ వస్తుంది. ఇది కూడా చాలా స్పెషల్ డిజైన్ అండి. వీనెక్తో హెవీగా వచ్చింది చూడండి మగ్గం వర్క్, జర్దోజీ థ్రెడ్ వర్క్, ఇలాగ చిప్ వర్క్ కూడా వచ్చింది. చాలా బ్రాడ్గా వర్క్ హెవీగా ఉంటుంది. దీనికి ఏంటంటే స్లీవ్స్కి కూడా ఇలాగా స్కాలపింగ్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్. డ్రెస్ అంతా కూడా మనకి ఈ విధంగా మగ్గం వర్క్ అనేది క్యారీ అయింది ప్యూర్ కాటన్ లైనింగ్తో. బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో విత్ పాకెట్ వస్తుంది. దుపట్టా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే ఇలాగ హెవీ బనారసీ దుపట్టా ఇలా పాట్ వీవింగ్ డిజైన్తో వచ్చిందండి. నేను వేసుకున్న కలరే కాకుండా ఈ కలర్ కూడా చాలా ప్రెటీగా ఉంది. 2099 free shipping all over India. ఇందులో మీకు ఇక్కడ నేను వేసుకున్న కలర్ అయితే ఇదండి. సో ఇంకోటి వచ్చేసి లైట్ పింక్ షేడ్, ఆనియన్లో ఆనియన్ పింక్ షేడ్ ఉంటుంది కదా, అందులోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. దీని మీద కూడా మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంత హెవీ మగ్గం వర్క్, ఇంత ప్యూర్ మెటీరియల్, జస్ట్ 2099 అండి. దుపట్టా కూడా హెవీగా స్కాలప్డ్ వర్క్ తోటి ఇలా ఉంది. అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. దుపట్టాస్ అన్నీ మనం వేరే డ్రెస్సెస్కి కూడా యూస్ చేసుకునేలాగా బాగుందండి. 2099 free shipping, L size నుంచి XXXL size దాకా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అయితే మా దగ్గర ఒక 15 సార్లు రీస్టాక్ అని ఉంటుందండి. అన్నిసార్లు వచ్చినా ఎప్పుడు సూపర్ హిట్ ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మంచి కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఇది ఫస్ట్ వచ్చేసి నేను కొంచెం మనకి సీ గ్రీన్ కలర్లో ఇలా కొంచెం వీనెక్ లాగా యూనిక్ స్టైల్లో ఉంటుంది. దీంట్లో ఏంటంటే చిప్ వర్క్, కర్దానా వర్క్, గోటాపతి లేస్ వర్క్, మగ్గం వర్క్ కంప్లీట్గా డిఫరెంట్గా ఇచ్చారు. ఇక్కడ స్లీవ్స్ కూడా కొంచెం ఈ విధంగా ఫిష్ కట్ లాగా వచ్చేసి ఈ టాజిల్స్ అనేది హ్యాంగ్ అవుతాయి. డ్రెస్ అంతా కూడా మనకి ఈ బూటీస్ అనేది క్యారీ అవుతాయండి. అండ్ ఇలాగా ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది, సెల్ఫ్ కలర్లో బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి మంచి బనారసి దుపట్టా చూడండి. కింద హాఫ్ పైన హాఫ్ కూడా మనకి ఈ విధంగా ఒక మంచి డిజైనర్ కాన్సెప్ట్తో వస్తుంది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. అంటే రిమైనింగ్ కలర్స్ కంటే కూడా కొంచెం ఈ డిజైన్లో డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చింది. ప్రైస్ రేంజ్ ఇది 2099 అండి. హెవీగా మగ్గం వర్క్, హెవీగా దుపట్టా, చాలా బాగుంది దుపట్టాతో కూడా. ఇందులో మనకి లైట్ పింక్ వచ్చింది.
సో ఈ పింక్ కూడా చాలా క్రేజ్ ఉంటుందండి. దీని మీద చూడండి, మగ్గం వర్క్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. హెవీగా వచ్చింది. ఆ 3D designing ఎఫెక్ట్లో వచ్చింది. స్లీవ్స్ ఇలా వచ్చేసాయి దీనికి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా ఇలా వచ్చింది. సో దుపట్టా కూడా మనకి ప్రెటీగా డ్రెస్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుందండి. ఈ కలర్ నచ్చితే మీకు ఎల్ సైజ్ నుంచి XXXL size దాకా అవైలబుల్, 2099 రేంజ్లో. ఇందులో మనకి కొంచెం డార్క్ లావెండర్ కలర్ వస్తుందండి. డార్క్ లావెండర్ కలర్లో కూడా వర్క్ బాగా కనిపిస్తుంది. సో దీనికి కూడా మళ్ళీ మనకి ఫిష్ కట్ అయితే స్లీవ్స్లో వచ్చాయి. బాటమ్ సెల్ఫ్ కలర్ అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగ హెవీ డిజైనర్ దుపట్టా వచ్చింది. సో ఈ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. 2099, free shipping all over India. So ఇంకొక డిజైన్ అండి రెడ్లోనే ఇంకొక, ఇది చాలా బాగుంటుందండి. జస్ట్ 1999 రేంజ్లో ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్. ఇలాగ ప్రెటీగా నెక్ ప్యాటర్న్, హెవీగా పర్ల్ వర్క్, రెడ్ మీద పర్ల్ వర్క్ ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా? అండ్ జర్దోజీ వర్క్ వచ్చింది. కర్దానా సెల్ఫ్లోనే బీడ్ కలర్స్ వచ్చేసాయి అనమాట. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటుందండి. మనకి చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటాయి ఇవన్నీ. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. రెడ్లోనే ఒక నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. దుపట్టా చూడండి, ఎంత మంచి డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చిందో. చాలా అంటే చాలా ప్రెటీగా పెద్ద పెద్ద దుపట్టాస్ అండి. వీటికి 2.7 మీటర్స్ వస్తాయి. దుపట్టాసే మనకి 1200 అలా పడతాయండి. 1999లోనే ఉంది, L to XXXL సైజెస్లోన. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రెటీ డిజైన్ అండి. డోలా సిల్క్లోనే మనం టోటల్ 10-12 డిజైన్స్ అయితే లాంచ్ చేసాం కదా. ఇది కూడా one of the beautiful pattern. ఇదంతా జర్దోజీ వర్క్, థ్రెడ్ వర్క్, ఇలాగ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. దీనికి కూడా ఇలాగ ఫిష్ కట్ వచ్చేస్తుంది మీకు స్లీవ్స్కి. అండ్ జరీస్ బూటీస్ వచ్చాయి చూడండి. డ్రెస్ అంతా కూడా ఈ బూటీస్ వచ్చేసి ఇక్కడ ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లో బాటమ్, దుపట్టా వచ్చేసి హెవీ బనారస్ దుపట్టా ఇలా వస్తుంది. కింద చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో వర్క్ అనేది. అండ్ దుపట్టా అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి 2299 రేంజ్లో ఉందండి. ఇదేంటంటే ఫ్యాబ్రిక్ కొంచెం మనకి మొత్తం బూటీస్ వచ్చాయి కదా, మగ్గం వర్క్ కూడా హెవీగా వచ్చింది, దుపట్టా కూడా హెవీగా వచ్చింది. 2299 రేంజ్లోనే ఉందండి. ఇందులో మంచి కలర్స్ వచ్చాయి మూడు కూడా. ఇది ఒక కలర్ ఉంది. సో దీని మీద కూడా మగ్గం వర్క్ చాలా బాగుంది. ఇది వేసుకుంటే కూడా డిజైన్ చాలా బాగా వచ్చిందండి. అండ్ దీని బాటమ్ సెల్ఫ్ కలర్లో, దుపట్టా వచ్చేసి ఇలాగా పెద్ద దుపట్టాతో వచ్చింది. ఇది కూడా 2299 ప్రైస్ రేంజ్లో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని. మగ్గం వర్క్ కానీ డిజైన్ కానీ బాగుంది. అండ్ డ్రెస్ మీద కూడా ఈ బూటీసే కాదండి, ఈ పర్ల్ వర్క్ అనేది అక్కడక్కడ వచ్చింది మీకు. ఇందులోనే డార్క్ లావెండర్ షేడ్ కూడా వచ్చింది.
Lavender shade. So ఈ డోలా సిల్క్ మెటీరియల్ పైన నిజానికి కొన్ని కొన్ని కలర్స్ని డై చేయడం కూడా కష్టం అండి. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది కూడా అంతే, 2299 ప్రైస్ రేంజ్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి బ్రైట్ కలర్స్లో చూపిస్తానండి. ఇదేంటంటే బనారసి జకార్డ్ వీవింగ్లో వస్తుంది. దీంట్లో కూడా మనకి 3 కలర్స్ వచ్చాయండి. పింక్లోనే 2 డిఫరెంట్ పింక్స్ వచ్చాయి ఇలాగా. ఇదేంటంటే డ్రెస్ అంతా కూడా మనకి జకార్డ్ వీవింగ్ బూటీస్, బనారసి వీవింగ్ కూడా ఉంటుంది. దీని మీద ఈ మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో. మొత్తం pearl work, zardozi work and dress అంతా కూడా వర్క్ అనేది క్యారీ అవుతుంది. స్లీవ్స్ కూడా 3/4, బాటమ్ మనకి సేమ్ సెల్ఫ్ మెటీరియల్లో, దుపట్టా వచ్చేసి ఇలాగ హెవీ బనారసి దుపట్టా, కింద బార్డర్స్ కూడా బాగా వచ్చింది. చాలా క్లాసీగా ఉందండి ఈ డిజైన్ అయితే. ఇందులో కూడా ఎల్ సైజ్ నుంచి XXXL size దాకా ఉంటుంది. 2099 ప్రైస్ రేంజ్లో. ఇందులో మనకి ఎల్లో, బ్రైట్ ఎల్లో కలర్ కూడా ఒకటి ఉంది, రాణి పింక్ కూడా ఉందండి. ఇలాగా హల్దీ పర్పస్ అయితే ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఉందండి. వర్క్ కూడా దీని మీద వచ్చిందంతా pearl work, light zardozi work వచ్చింది, లైట్ కలర్లో జర్దోజీ వర్క్ వచ్చింది. అండ్ బాటమ్ దుపట్టా వచ్చేసి ఇలా గోటపత్తి లేస్ తోటి వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. కలర్ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. 2099 free shipping all over India. XXXL size దాకా ఉంది. ఇందులోనే రాణి పింక్ ఒకటి ఉంది. సో రాణి పింక్ కూడా వర్క్ అనేది బాగా వచ్చింది. ఇలాగ కలర్ చూడండి, 2099 ప్రైస్ రేంజ్లో ఒక మంచి ప్రెటీ పీస్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి 2 కలర్ ఆప్షన్స్తో వచ్చింది. హెవీగా మగ్గం వర్క్ వస్తుందండి. దీనికి కూడా ప్రైస్ అయితే చాలా అఫోర్డబుల్గానే ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్లో ఈ నెక్ చాలా ప్రెటీగా వచ్చింది. కంప్లీట్గా 3D మగ్గం వర్క్ వస్తుందండి దీనికి. ఇలాగా హెవీగా షెల్ డిజైన్స్, ఈ డ్రెస్ మీద అంతా కూడా ఈ వర్క్ అనేది వచ్చింది. ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి వీటికి. అండ్ దుపట్టా వచ్చేసి హెవీగా బనారసి దుపట్టా వచ్చింది. కింద బిగ్ బార్డర్స్ తోటి ఇలాగా ఆల్ ఓవర్ జాల్ వీవింగ్, మనకి ఇదంతా లోటస్ వీవింగ్ వచ్చింది. కలర్ అండ్ డిజైన్ కూడా బాగా వచ్చింది. దీనికి ఏంటంటే స్లీవ్స్ మీద కూడా హెవీగా వస్తుందండి వర్క్. ఇలాగా స్లీవ్స్ కూడా మనకి ఫిష్ కట్ స్లీవ్స్ వచ్చేసి ఇలాగా మగ్గం వర్క్ అనేది ఉంటుంది. ఇంత హెవీ ప్యాటర్న్ జస్ట్ 2199లో ఉంది. 2199 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో పింక్ కలర్లో ఈ same colour bottom and dupatta వచ్చేసి ఇలా వచ్చింది. మొత్తం కూడా ఇది చూడండి లోటస్ వీవింగ్ చాలా ట్రెండింగ్లో ఉంది. కలర్ కూడా మనకి ఇలాగా pretty colour, 2199 free shipping, L to XXXL సైజెస్లో అండి. డోలా సిల్క్లో ఎప్పుడు ఎనీ టైం నేను వీడియో చేసినా చేయకపోయినా 15 డిజైన్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. Please do visit Modern Maharani. Thank you for watching.